అనుకున్నాం. కొన్ని చిన్న అనివార్య కారణాల వల్ల లేట్ అయినందుకు క్షమించవలసిందిగా మా అసోసియేషన్ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు శ్రీనివాసరావు అండి. నేను విజయనగరం జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ప్రెస్ వారికి ఒకసారి అందరినీ పరిచయం చేస్తాను. శివకుమార్ గారు ఎస్వీఎన్ హోటల్ అధినేత, మా హోటల్స్ అసోసియేషను తాలూకా హానరబుల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లాగే బాబురావు గారు కూడా ఎక్స్ ప్రెసిడెంట్ విజయనగరం జిల్లా హోటల్ అసోసియేషను. షేక్ మీరా గారు విజయనగరం ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన. అలాగే నవీన్ సీతారామరాజు ఆయన పేరు, వారు జిల్లా హోటల్ అసోసియేషన్ సెక్రటరీగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే అండి,
తెలియజేస్తున్నాను. నేను ఈ జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎప్పుడైతే రెండు నెలల గురించి రెండు నెలల నుంచి ఈ వార్తల్లో రావడం, ఈ పేపర్లో రావడం అయ్యి కొంతమంది భయపడడం జరుగుతుంది. అటువంటిది ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి ఎక్కడా కనిపించలేదు. కారణం ఏంటంటే మేము ఎప్పుడైతే బర్డ్ ఫ్లూ అని అన్నారో మేము హోటల్స్లో చికెను, లాలీపాప్స్, చికెన్ లెగ్స్ అనేది చికెను శాంపిల్స్ తీయడం జరిగింది. నాచారం ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. దాని ల్యాబొరేటరీ గురించి రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. దానివల్ల ఏమీ లేదని రిజల్ట్స్ కూడా రావడం జరిగింది రెండు మూడు రోజుల క్రితమే. అయితే ఈ సెవెంటీ డిగ్రీస్లో ఏ ఆహారాన్నైనా సరే మించి చేసినటువంటి.
ఆ ఎగ్స్ కానీ ఇవి ఇన్ఫెక్టెడ్ ఎగ్స్ కానీ బయటికి రాకుండా తగినటువంటి చర్యలు తీసుకుని ప్రభుత్వము వెంటనే స్పందించింది. దీంతో ఇప్పుడు ఆ వ్యాధి అక్కడ ఇన్ఫెక్టెడ్ ఏరియాలో తప్ప ఇతర ఏరియాలోకి స్ప్రెడ్ కాల. ముఖ్యంగా మనము మన ఉత్తరాంధ్ర జిల్లాలు చూసేట్టయితే మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ కేసు ఒక్కటి కూడా రిపోర్ట్ అవ్వాల. ఇది జూనాటిక్ అంటే మనుషులకు వ్యాపించినప్పుడు ఇది ఎలా వ్యాపించిందంటే మనము ఆ బర్డ్స్తో కాంటాక్ట్ అవ్వటం వల్ల కానీ, లేకపోతే ఆ సర్ఫేసెస్ బర్డ్స్ ఇన్ఫెక్ట్ అయిన బర్డ్స్ ఆక్యుపై చేసిన సర్ఫేసెస్ నుంచి కానీ, ఈ మనకి ఎయిర్ ద్వారా కానీ ఇది ఇన్ఫెక్ట్ అయింది. మనము పౌల్ట్రీ ఫారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం పీపీఈ కిట్లు అవి వాడుకుని జాగ్రత్తగా పనిచేసుకుని వాళ్ళు ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవచ్చు. సరే, కామన్ మ్యాన్కి దీని యొక్క ఇబ్బంది ఏమిటి? కామన్ మ్యాన్కి ఈ మాంసం కోడిగుడ్లు కానీ లేక ఈ మాంసం కానీ జనరల్గా ఈ వైరస్ వ్యాపించినప్పుడు గాలిలో కానీ తర్వాత ఇతరత్రా కానీ డెబ్భై డిగ్రీల సెంటీగ్రేడ్కి మించి బ్రతకదు.
మన ఇండియన్ కుకింగ్ దీనిలో మనము హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర సుమారుగా చికెన్ని నలభై ఐదు నిమిషాల సేపు వేడి చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వైరస్ ఆ చికెన్లో బ్రతకదు. అలాగే ఎగ్స్ కూడా మనము బాయిల్ చేయకుండా రా ఎగ్స్ తినము. కాబట్టి ఈ వ్యాధి మనుషులకు చికెన్ తినటం ద్వారా కానీ ఎగ్స్ తినటం ద్వారా కానీ వ్యాపించదని దృఢంగా చెప్పగలం, ఖచ్చితంగా చెప్పగలం.
పక్క హోటల్ ఇండస్ట్రీకి కానీ కూడా ఒక్కసారి అంటే బర్డ్ ఫ్లూ వ్యాధి వల్ల మన జిల్లాలోని ఎట్టి పరిస్థితుల్లోని ఏ రకమైన తాలూకా దాని తాలూకా ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇబ్బంది కానీ లేదని అధికారికంగా తెలియజేసిన తర్వాత కూడా ప్రజలు కొంచెం భయభ్రాంతులు గురయ్యి అపోహలకు పోయి ఈ కన్జంప్షన్ని మానుకుంటున్నారు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అని మరొకసారి అందరికీ తెలియజేయడం గురించి మీ సభాముఖంగాను ఇక్కడ మీ పాత్రికేయులందరికీ కూడా అందరు ప్రజలందరికీ కూడా మీరు వాళ్ళకి దృష్టికి తీసుకొచ్చి ఎటువంటి ఇబ్బంది లేని దీన్ని పూర్తిగా ఏదో బ్యాన్ చేసినట్టు ఈ రెండు మూడు నెలలు కూడాను అలాగా కన్జంప్షన్ తగ్గుతూ వస్తుంది. దానివల్ల వ్యాపార రీత్యా కానీ అలాగే పౌల్ట్రీలకు కానీ అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే దీని మీద డిపెండ్ అయ్యి చాలా కుటుంబాలు వీటి మీద ఆధారపడి జీవిస్తున్న ఈ తరుణంలోని లేనిపోని అపోహలకు పోయి చికెన్ కన్జంప్షన్ని పూర్తిగా మానుకోవడం అంత అవసరమైంది ఏం కాదని మరొకసారి మీ అందరికీ కూడాను అసోసియేషన్ తరపున మేమందరం విన్నవించుకుంటున్నాం. Thank you.